ఏం చెప్తారు? సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలంటారా, వద్దు అంటారా?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వకూడదు అవ్వకూడదు.
అవ్వకూడదు.
ఎందుకు అవ్వకూడదు కూడా చెప్తాను నేను. ఈ రోజుకి దేవదాసి వ్యవస్థ ఉంది ఉంది ఇప్పుడు కొన్ని కొన్ని కులాల్లో ఇది ఉంది, ఈ ఆచారం ఉంది.
ఉంది, అవును.
మరి దేవదాసి వ్యవస్థ దేవుడికి కానుకగా ఇచ్చే విషయం ఏదైతే ఉందో అది మన అమ్మాయికి అయితే ఒప్పుకుంటామా? మీ అమ్మాయినైతే మీరు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఎవరైతే సనాతన ధర్మం కరెక్ట్ అని చెప్తున్నారో వీళ్ళు ఎవరన్నా ఒప్పుకుంటారా? వాళ్ళ కుటుంబాల్లోంచి ఇస్తారా? మరి నిజంగా అది దేవుడి కోసమే కదా ఆ బిడ్డను సమర్పించేది, దేవుడికి కానుకగా కదా. మరి మీరు కూడా దేవుడికి కానుకగా సమర్పించండి.
యాభై ఆరు నుంచి యాభై తొమ్మిది వరకు గనక చూసినట్లయితే ఒక బ్రాహ్మణుడు ఒక ఆదివారం పూట మీ ఇంటికి వచ్చి మీ అమ్మనో అక్కనో చెల్లినో ఎవరినైనా చూసి నాకు కావాలి అని అంటే ఆపకూడదు. ఆపితే యథా యథా హి ధర్మస్య అని వస్తాడు ఈయన మళ్ళా చంపడానికి.
ఉమ్.
ఎందుకు ఆపకుండా వాళ్లకు మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఇవ్వడమే సనాతన ధర్మంలో ఉన్న కుల ఈ దాన్ని ఏమంటారు కుటుంబ వ్యవస్థ.
ఉమ్. వివాహం అయిన తర్వాత
నేను సొంతంగా చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నాను. మత్స్య పురాణం డెబ్బై ఒకటి యాభై ఆరు నుంచి యాభై తొమ్మిది వరకు, మత్స్య పురాణం డెబ్బై ఒకటి నలభై నాలుగు నుంచి నలభై ఐదు వరకు బ్రాహ్మణుడు వచ్చి నీ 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 ఇంట్లో ఉన్న స్త్రీ పైన కోరికలు చూపిస్తే నువ్వు ఆపడానికి వీల్లేదు. నువ్వు అతనికి నీ భార్యనైనా నీ అమ్మనైనా నీ అక్కనైనా నీ చెల్లినైనా ఇవ్వాలి. ఇది నువ్వు చెప్పే కుటుంబ వ్యవస్థ మాకు.
ఉమ్.
దీని నుంచి బయటకు వచ్చాం కాబట్టి సుఖంగా ఉన్నాం.
మళ్ళీ అక్కడికి తీసుకుపోవాలి.
నువ్వు మళ్ళీ అక్కడికి పిలుస్తున్నావు మమ్మల్ని.